అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయ వల్ల అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో శక్తివంతమైన ఒక వారాహి మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు 3 రోజులు బ్రహ్మ ముహూర్తంలో 33 సార్లు చెప్పుకున్నా రాసుకున్నా కానీ కేవలం 3 అంటే 3 రోజుల్లోనే మీ కోరికను తీరుతుందండి. ఇది 100% ట్రూ ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి చెప్పుకుని చూడండి అమ్మ నామాన్ని, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. నమ్మకంతో చేసినట్లయితే అంతా మంచిగా జరుగుతుందండి. ఎందుకు బ్రహ్మ ముహూర్తమే అని ఎంత ఇదిగా చెప్తున్నానంటే, ఆ సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే చోట ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉంటాయండి. అలాంటి సమయంలో మనం ఏ పూజ చేసినా కానీ, చిన్న మంత్రమైనా కానీ పూజ అయినా కానీ దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు అమ్మవారి మీద నమ్మకంతో బ్రహ్మ ముహూర్తంలో ఈ విధంగా ఈ మంత్రాన్ని 33 సార్లు రాసుకునైనా చెప్పుకునైనా చూడండి. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. ఇది చాలా సింపుల్గా ఈజీగా కూడా ఉంటుంది. రాయడం చదవడం కంటే కూడా రాస్తేనే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఎందుకనంటే రాయడం వల్ల ఈ మంత్రం అనేది మన బ్రెయిన్లోకి అట్లాగే గుర్తుండిపోతుంది అన్నమాట. మా నార్మల్గా కూడా మనం చదివేదానికన్నా కానీ ప్రాక్టీస్ చేయడం, ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకి మనం చదివింది అనేది అంత ఎక్కువగా మన బ్రెయిన్లో అనేది ఉంటుందండి. కాబట్టి మనం చెప్పుకునే దానికన్నా ఈ మంత్రాన్ని రాసుకుంటే రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. కేవలం 33 సార్లేనండి, 3 రోజులు వరుసగా చేయాలి. 4:30 నుంచి 6 లోపు ఈ మధ్యలో ఎప్పుడైనా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. స్నానం చేయకపోయినా పర్లేదు కానీ మౌత్ వాష్ చేసుకోను లేదంటే బ్రష్ చేసుకోను ఈ మంత్రాన్ని మాత్రం 3 రోజులు ఖచ్చితంగా చెప్పుకోవాలి. హాస్టల్స్లో ఉండే వాళ్ళు చాలామంది పూజ చేయలేరు కాబట్టి ఈ చిన్న చిన్న చిన్నవి మీరు యూజ్ చేసినట్లు చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు స్టార్ట్ చేసే ముందు రోజు అంటే ఫస్ట్ రోజు మంగళవారం కానీ శుక్రవారం కానీ అష్టమి తిథి పౌర్ణమి ఇట్లాంటి సమయంలో అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. అందుకే నేను ఈ వీడియో ముందుగా అయితే మీకు షేర్ చేయబోతున్నాను. రేపే శుక్రవారం అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు, సంవత్సరంలో మొదటి శుక్రవారము, ఎంతో శక్తివంతమైన కలిగిన రోజు అండి శుక్రవారం అనేది అమ్మవారికి ఇష్టమైన రోజు. కాబట్టి అమ్మవారిని తలుచుకొని రేపే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా కలగాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ మంత్రం అయితే మీతో షేర్ చేయబోతున్నాను. మరి ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ పైన ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం తత్వదేహి భవ, ఓం తత్వదేహి భవ, ఓం తత్వదేహి భవ అని ఈ మంత్రాన్ని 33 సార్లు 3 రోజులు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి ఫలితం కలుగుతుంది. కానీ మంచం మీద మాత్రం కూర్చుని అస్సలు చెప్పుకోకండి. మీరు వీలైనంత వరకు రాసుకునే అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. రాయడం కుదరని వాళ్ళు చెప్పుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓం తత్వదేహి భవ, 33 సార్లు ఖచ్చితంగా అయితే చెప్పుకోవాలండి. 3 రోజులు కంటిన్యూస్గా కానీ చెప్పుకున్నట్లయితే మ్యాక్సిమం మీకు ఒక్క రోజుకి మీ కోరిక తీరుతుందండి. కొంచెం మీ కోరిక అనేది కొంచెం కష్టంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా 3 రోజులు మాత్రం కంపల్సరీ తీరుతుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. మీకు తీరకపోతే నాకు కామెంట్ అయితే చేయండి. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు అనేది మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఒకరిని బాధ పెట్టే కోరిక అయితే మీరు అస్సలు కోరుకోవద్దండి. మీరు సంతోషంగా ఉంటారు, ఎవరిని బాధ పెట్టడం లేదు, న్యాయమైన కోరిక కోరుకుంటేనే మీ కోరిక అనేది వెంటనే తీరుతుంది, త్వరగా కూడా తీరుతుందండి. ఒకసారి మీరు ఆలోచించుకొని అప్పుడు అమ్మవారి ముందైతే మీ కోరిక అనేది కోరుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక్కటేనండి నా రిక్వెస్ట్ అనేది. మరి చూశారు కదండి, ఈరోజు ఈ మంత్రం మీ అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహంతో పాటు మీకు అంతా మంచిగా జరగాలని నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ మీ కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Thanks for watching. జై వారాహి.